Hello everyone, welcome back to Vizag Dopamines. ఈ వైరస్ పేరు వింటేనే డాక్టర్స్ కూడా అలర్ట్ అవుతారు, అదే నిఫా వైరస్. కానీ కోవిడ్ వైరస్ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నిఫా వైరస్ అనేది కోవిడ్ తర్వాత అదే ఇంపాక్ట్తో పెద్ద అవుట్రేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ నిఫా వైరస్ గురించి చాలా మందికి అస్సలు ఐడియా లేదు. సో ఈ నిఫా వైరస్ అంటే ఏంటి, అసలు దీనివల్ల వచ్చే సిమ్టమ్స్, అలానే దీని నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనం చేయాల్సిన పనులు ఏంటి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ కేఎన్ఎస్ఎస్వి చలపతిరావు గారు, కన్సల్టెంట్ ఫిజిషియన్. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
బాగున్నారా డాక్టర్?
బాగున్నాండి.
సో డాక్టర్, ఈ మధ్యకాలంలో ఏదైనా ఫీవర్ అలాంటివి వచ్చినప్పుడు జనాలు జనరల్గా అది వైరల్ ఫీవరే అనుకుంటుంటారు. నిఫా వైరస్ అనేది చాలా మందికి తెలియని కూడా తెలియదు. సో అలాంటి వారి కోసం మీరు నిఫా వైరస్ అంటే ఏంటి సింపుల్ వర్డ్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఈ నిపా వైరస్ అనేటటువంటిది ఒక జూనోటిక్ వైరల్ ఇన్ఫెక్షన్ అండి. అంటే జంతువుల నుంచి మనుషులకి సంక్రమించేటటువంటి ఒక రకమైన వైరల్ ఇన్ఫెక్షన్ అన్నమాట. సో అప్పటిదాకా మనకి ఎక్స్పోజర్ లేని ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అనేటటువంటిది మనలోకి ప్రవేశించినట్టుగా అయితే వ్యాధి లక్షణాలు అనేటటువంటివి ఎప్పుడు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది మరొక సింపుల్ కోల్డ్ లేదా ఫ్లూ లాంటిది అయితే మాత్రం కాదండి. దీని ప్రత్యేకతల్ని మనం ఏ విధంగా తీసుకోవాలంటే ఉధృతమైన వ్యాధి లక్షణాలు, అత్యధిక మరణ రేటు, ప్రత్యేకమైన చికిత్సా విధానం అనేటటువంటిది లేకపోవడం, ఒక మహమ్మారిగా మారేటటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యాధి అవ్వడం వల్ల దీనికి అంత పబ్లిక్ ఇంపార్టెన్స్ ఉందండి.
ఓకే, కానీ కోవిడ్ అవుట్ బ్రేక్ తర్వాత కోవిడ్ అనేది బాగా పాపులర్ అయింది డాక్టర్. నిఫా వైరస్ ఇంతవరకు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఏంటి మా కోసం చెప్తారా?
నిపా వైరస్ అనేటటువంటిది మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మనకి మలేషియా, సింగపూర్లో మొదటి అవుట్ బ్రేక్ అనేటటువంటిది స్టార్ట్ అయిందండి. ఇది పిగ్గరీస్లో స్టార్ట్ అయింది. అంటే పిగ్ ఫార్మర్స్ వాళ్ళు పందుల పెంపకందారులలో అక్కడ పందులు ఇన్ఫెక్ట్ అయ్యి వాటి నుంచి మనుషులకి ఇన్ఫెక్ట్ అయ్యి దాదాపు మోర్ దెన్ హండ్రెడ్ పీపుల్ చనిపోవడం అనేటటువంటిది జరిగింది. తర్వాత బంగ్లాదేశ్లో రెండు వేల ఒకటిలో మన నియర్ బై కంట్రీ బంగ్లాదేశ్లో తర్వాత అవుట్ బ్రేక్ వచ్చింది. తర్వాత దాదాపు ఒక అక్కడ కూడా ఎక్కువ క్యాజువాలిటీసే నమోదయ్యాయి. తర్వాత మొట్టమొదటిసారిగా ఇండియాలో వెస్ట్ బెంగాల్లో రెండు వేల ఒకటిలో ఈ అవుట్ బ్రేక్ అనేటటువంటిది మొదలైంది. అప్పుడు దాదాపు ఇరవై మంది పైగా చనిపోయారు రెండు వేల ఒకటిలో. తర్వాత రెండు వేల నాలుగులో కూడా వెస్ట్ బెంగాల్లో వచ్చాయి. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి మనకి ఇక్కడ మన సౌత్ ఇండియాలో కేరళలో రెగ్యులర్ అవుట్ బ్రేక్స్ వస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ముందు కేరళలో వచ్చినప్పుడు దాదాపు ఇరవై మంది పైన చనిపోయినట్టుగా రికార్డ్స్ ఉన్నాయన్నమాట. అంతెందుకు ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై ఐదు మే నుంచి జూలై మధ్యలో కూడా నాలుగు కేసులు కేరళలో నమోదయ్యాయి. అందులో రెండు కేసుల వరకు కూడా చనిపోవడం జరిగిందండి.
ఓకే, సో ఈ వైరస్ అనేది చనిపోవడం కూడా జరుగుతుంది అనమాట. అంటే ఇది ఓకే
అత్యధిక మరణ రేట్ అండి. అందువల్లే నేను మొదట్లోనే చెప్పాను మీకు, ఇది సింపుల్ జలుబు ఫ్లూ లాంటిది కాదు.
మరి
సో డాక్టర్, సౌత్ ఇండియాలో ఆంధ్రాలో ఇప్పటి వరకు ఏదైనా కేసెస్ నమోదయ్యాయా డాక్టర్?
యూజువల్గా ఆంధ్రాలో ఇప్పటి వరకు అంటే ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే ఏమీ నమోదైన రికార్డ్స్ అయితే లేవండి.
ఓకే, సో ఇప్పటిదాకా కేరళలో మాత్రం నమోదయ్యాయి కేసెస్.
కేరళలో నమోదై ఉన్నాయండి.
ఓకే, ఈ వైరస్ అనేది యూజువల్గా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది డాక్టర్?
యూజువల్గా ఏంటంటే it depends అండి, జియోగ్రఫికల్ ఆ స్ట్రక్చర్ని బట్టి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు అవుతారు అనేటటువంటిది మారుతూ ఉంటుంది. అంటే సాధారణంగా productive age group fifteen to fifty eight years age group వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు అనేటటువంటిది లిటరేచర్ చెప్తుంది.
Okay
అంటే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు వచ్చిన అవుట్ బ్రేక్స్ ఆ ఏరియాలను బట్టి. కాకపోతే మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో కేరళలో ఒక పన్నెండేళ్ల బాలుడు కూడా ఎఫెక్ట్ అయ్యాడు. So no age is an exemption. So ప్రత్యేకించి పిల్లలు, వృద్ధులు వీళ్ళలో రోగనిరోధక శక్తి, రోగనిరోధక వ్యవస్థ కొంచెం బలహీనంగా ఉంటుంది కాబట్టి వీరిలో అధికంగా నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
okay ఓకే సో డాక్టర్, ఈ నిఫా వైరస్కి వచ్చే ప్రైమరీ సిమ్టమ్స్ ఏంటి?
అదే సాధారణంగా ఈ నిపా వైరస్ అనేటటువంటిది విపరీతమైన జ్వరము, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, తొందరగా మెదడు వాపు లక్షణాలు, అంటే వ్యాధి సోకిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే మెదడు వాపు లక్షణాలు అంటే ఏంటంటే పరాకు మాటలు, మగతలోకి వెళ్ళిపోవడం, ఫిట్స్ రావడం అనేటటువంటి లక్షణాలతో ఇది ప్రజెంట్ అయ్యే అవకాశం ఉందండి.
సో డాక్టర్, ఈ ప్రైమరీ సిమ్టమ్స్ మీరు ఇప్పుడు చెప్పినట్లు జ్వరము, తలనొప్పి, దీని నుంచి ఈ మెదడు వాపు ఇలా ఎక్కువ పెద్దగా రిస్కీ ఫ్యాక్టర్స్కి ఏ స్పాన్లో వెళ్ళిపోవచ్చు అంటారు?
విత్ ఇన్ నో టైం అండి, that's what I'm telling. అంటే ఒక ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే వ్యాధి ఉధృతం ఎక్కువగా ఉండడం వల్ల తొందరగా అన్ని అవయవాల్ని ఎఫెక్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది.
Okay okay
వ్యాధి సోకిన ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే పేషెంట్ శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, ఫిట్స్ వచ్చి కోమాలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి.
ఓకే డాక్టర్, మరి ఇది ఎలా స్ప్రెడ్ అవుతుంది డాక్టర్? ఇది కంటేజియసేనా ఇంతకీ?
హైలీ కంటాజియస్ అండి.
ఓకే
ఇది సోకడం అనేటటువంటిది, ఇది యాక్చువల్గా ఈ నిపా వైరస్ అనేటటువంటిది గబ్బిలాల్లో ఉంటుందండి. యూజువల్గా ఫ్రూట్ బ్యాట్స్ అంటారు, పళ్ళు తినే గబ్బిలాల్లో ఉంటుంది. అవి సహజంగా వాటికి రోగనిరోధక శక్తి ఉంటుంది ఈ నిపా వైరస్కి, అందువల్ల వాటికి ఏం ఇన్ఫెక్షన్ రాదు.
ఓకే
అందువల్ల వాటిని రిజర్వాయర్స్ అంటారు. అంటే ఆ వైరస్ అనేటటువంటిది అందులో చక్కగా కూర్చుని ఉంటుంది. సో దాని నుంచి వాటి యొక్క యూరిన్ లేదా సెలైవా లేదా మూత్రము, లాలాజలం ద్వారా కంటామినేట్ అయిన, ప్రత్యేకించి మనం ఈత నీర అంటారు, అంటే ఫ్రెష్గా అప్పుడే తీసినటువంటి ఫ్రెష్ డేట్ పామ్ శాప్ అంటాం. అంటే ఈత కళ్ళు, ఈత కళ్ళు యూజువల్గా కుండలోకి కళ్ళు పడుతూ ఉంటుంది కదా, వా ఆ కంటామినేట్ అయిన కళ్ళుని ఫ్రెష్గా తీసుకుని, చాలా చోట్ల ఫ్రెష్గా కళ్ళు కళ్ళు తీసుకోవడం మంచిది అనేటటువంటి కాన్సెప్ట్ ఉంది కదా.
అవును అవును
సో ఆ విధంగా కంటామినేట్ అయినటువంటి కళ్ళుని డైరెక్ట్గా తీసుకోవడం ద్వారా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. రెండోది, ఈ ఫ్రూట్ బ్యాట్స్ ప్రత్యేకించి పళ్ళను తింటాయి ఈ గబ్బిలాలు, ఫ్లయింగ్ ఫాక్స్ అంటారు. ఈ ఇవి ఆ పళ్ళను తినే గబ్బిలాలు తిన్న పళ్ళను తినడం కానీ, లేదా వీటి యూరిన్ సెలైవా ద్వారా కంటామినేట్ అయిన పళ్ళని కడుక్కోకుండా తినడం ద్వారా కానీ, ఈ విధంగా కూడా ఈ నిపా వైరల్ ఇన్ఫెక్షన్ అనేటటువంటిది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. రెండవది, ఈ నిపా వైరస్ ద్వారా ఇన్ఫెక్ట్ అయిన పందులు, వాటి కేర్ టేకర్స్, ఆ పిగ్గరీస్లో కూడా ఇది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. మూడోది అన్నిటికన్నా ముఖ్యమైనది, ఒక మనిషి ఇన్ఫెక్ట్ అయిన తర్వాత అతని తుమ్ము, దగ్గు ద్వారా, లాలాజలాల ద్వారా, సెక్రిషన్స్ ద్వారా తోటి మనుషులు, నైబరింగ్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ అవ్వండు అయి ఉండొచ్చు, తర్వాత నైబర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ care takers, nursing staff, doctors, వాళ్ళు బ్లడ్, యూరిన్ శాంపిల్స్ అన్ని ట్యాకిల్ చేసేవాళ్ళు, హ్యాండిల్ చేసేవాళ్ళు, వీళ్ళు కూడా డైరెక్ట్గా ఈ వ్యాధికి లోనయ్యే ప్రమాదం ఉందండి.
ఓకే, సో ఫ్రూట్స్ అంటే మనం తీసుకునే ఎనీ ఫ్రూట్స్ ద్వారా రావచ్చు అంటారా, లేకపోతే ఏదైనా specific?
you యూజువల్గా ఏంటంటే ఇవి అంటే ఏ రకమైన ఫ్రూట్స్ అయినా కడుక్కొని తిన తినవలసిన అవసరం ఎంతైనా ఉంది ఈ ఎండమిక్ ఏరియాల్లో ప్రత్యేకించి. ఎందువల్లంటే virus endemic area, for example if you take some Kerala like area, which is అంటే రెగ్యులర్గా రన్ అవుతూ ఉంటుంది ఆ కేరళ లైక్ ఏరియాలో, ఇది రెగ్యులర్ అవుట్ బ్రేక్స్ చూస్తున్నాం కాబట్టి మనం ఇటువంటి ఏరియాల్లో ప్రత్యేకించి డేట్స్, ఖర్జూరం కానీ, మ్యాంగోస్ కానీ, లిచీ కానీ ప్రత్యేకించి, అంటే కొన్ని మెన్షన్ చేయబడినవి, any fruits contaminated with saliva or urine of fruit bat అండి. అంటే ఏ ఫ్రూట్ అయినా కంటామినేట్ అయితే యూజువల్గా ఈ ఏరియాల్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కాబట్టి మ్యాంగోస్, లిచీ, ఖర్జూరం ఇటువంటి కంటామినేటెడ్ మనం కడుక్కోకుండా తిన్నట్టయితే ఈ వ్యాధికి లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉందండి.
సో డాక్టర్, వన్స్ ఈ నిఫా వైరస్ ఒకరికి వచ్చింది అని తెలిసిన తర్వాత, కోవిడ్ అప్పుడు మామూలు కోవిడ్ వచ్చిన అందరినీ ఐసోలేషన్ లో పెట్టేశారు. సో నిఫా వైరస్ వచ్చిన వాళ్ళని కూడా అలానే ఐసోలేటెడ్ గా ఉండమని సజెస్ట్ చేస్తారా మీరు?
ఖచ్చితంగానండి. సర్వేలెన్స్ ప్రోగ్రామ్ ఎప్పుడైనా ఒకటే, ఇది ఒక మహమ్మారిగా మారేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఐసోలేట్ చేయడం.
ఓకే
ఇక్కడ ఐసోలేషన్ పీరియడ్ కూడా త్రీ టు సిక్స్ వీక్స్ ఉంటుందండి, not like Covid two weeks కాదు. ఎందుకంటే ఆ టైంలో కూడా మనం కేసు నమోదు చేసే అవకాశం ఉంది. అందువల్ల ఇరవై ఒక్క రోజుల నుంచి నలభై రెండు రోజుల వరకు మనం ఐసోలేట్ చేయవలసి ఉంటుంది. At the same time contact tracing, అతనితో ఏ విధమైన కాంటాక్ట్స్ ఉన్నారు, అతని ట్రావెల్ హిస్టరీ ఏమిటి, అతని చైన్ అనమాట. గడిచిన రెండు వారాల్లో ఇతనితో ఉన్న అన్ని కాంటాక్ట్లని, లేదంటే మూడు నుంచి ఆరు వారాల్లో ఉన్న అన్ని కాంటాక్ట్లని ట్రేస్ చేయడము, ఖచ్చితంగా ఐసోలేట్ చేయవలసి ఉంటుందండి
ఓకే, సో డాక్టర్, అయితే ఇది కోవిడ్ లాగా ఇంకొక అవుట్ బ్రేక్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగానండి. అందువల్ల W H O, World Health Organization దీన్ని ఒక బ్లూ ప్రింట్ డిసీజ్ కింద పరిగణనలోకి తీసుకుంది.
okay
ఖచ్చితంగా contact tracing, isolation, prevention early స్టేజ్లోనే అరికట్టడం అనేటటువంటిది ఎంతైనా ఇంపార్టెంట్ అండి.
ఓకే, అంటే కోవిడ్ అంటే అవుట్ బ్రేక్ అయింది కాబట్టి ఇప్పుడు చాలా మంది జనాలకు తెలిసిపోయింది అనమాట కోవిడ్ అనేది ఒక డేంజరస్ వైరస్ అని.
అదే
కానీ నిఫా కూడా అలాంటిది ఒకటి మారే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలా మందికి అవేర్నెస్ లేదు.
అవునండి.
సో ఈ నిఫా వైరస్ ని ముందుగానే ప్రివెంట్ చేసుకోవడానికి మా వ్యూవర్స్ కోసం ఏదైనా సజెషన్స్ లేదా టిప్స్ లాంటివి ఏమైనా చెప్పగలుగుతారా డాక్టర్?
ముందుగా ప్రివెన్షన్ అంటే ఒకటేనండి, స్ట్రిక్ట్ పర్సనల్ హైజీన్.
Okay
ఏదైనా సరే మనం తినే ముందు శుభ్రంగా ఆ తినే వస్తువుని, ఫ్రూట్స్ని ప్రత్యేకించి శుభ్రంగా కడుక్కోవడం, ఏమైనా వాటి మీద బైట్స్ అంటే ఈ ఫ్రూట్ బైట్స్ తిన్న బైట్స్ అంటే కొరికినట్టు లక్షణాలు ఏమైనా ఉంటే వాటిని డిస్కార్డ్ చేసేయడం, శుభ్రంగా కడుక్కుని తొక్క తీసుకుని తినడం. అన్నిటికన్నా ఇంపార్టెంట్ మన హ్యాండ్ హైజీన్, చేతులు శుభ్రంగా కడుక్కుని మనం ఏదైనా తీసుకోవడం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. రెండోది ఇన్ఫెక్టెడ్, ఇప్పుడు పిగరీస్ వాటిలోనే పనిచేసిన వాళ్ళు, పందుల ఫార్మ్స్లో పనిచేసేటటువంటి వాళ్ళు ఇన్ఫెక్టెడ్ యానిమల్స్ ఏమైనా ఉంటే తొందరగా ఐడెంటిఫై చేసి వాటికి ఆ లక్షణాలు ఏమైనా ఉన్నాయనేటటువంటిది డిటెక్ట్ చేసుకుంటూ వాటికి దూరంగా ఉండడం అనేటటువంటిది, ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోవడం అనేది ముఖ్యం అండి.
ఓకే డాక్టర్, సో కోవిడ్కి ఇప్పుడు వ్యాక్సిన్ అనేది వచ్చేసింది, కానీ నిఫా వైరస్ ఇది క్యూరబులా లేకపోతే దీనికి ఏమైనా వ్యాక్సిన్ కనిపెట్టారా ఇంతవరకు?
ఇప్పటిదాకా అయితే లేదనే చెప్పాలండి.
Okay
only supportive కేరే, అంటే ఆ వ్యాధి లక్షణాలు వచ్చినప్పుడు ఆ లక్షణాలకు తగ్గ ట్రీట్మెంట్ ఇవ్వడమే తప్ప ప్రత్యేకమైన యాంటీవైరల్స్ కానీ వ్యాక్సిన్స్ కానీ ఇప్పటి వరకు నిపా వైరస్కి కనుక్కోవడం అనేటటువంటిది జరగలేదు.
okay doctor. So doctor, Nipah virus అనేది ఇది ఒక సీజనల్ వైరసా లేకపోతే ఎప్పుడైనా ఎవరికైనా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
అంటే మోస్ట్లీ ఇది సీజనలే అని చెప్పాలండి. సీజనల్ అనేటటువంటిది కూడా ఏరియాని బట్టి మారిపోతుంది. For example if you take West Bengal, first outbreaks two thousand one two thousand ఫోర్లో వెస్ట్ బెంగాల్లో అవుట్ బ్రేక్స్ వచ్చినప్పుడు ఇవి యూజువల్గా వచ్చింది మీకు వింటరు ఆటంలో వచ్చింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది నవంబర్ నుంచి ఫిబ్రవరి దాకా ఎక్కువ కేసులు నమోదయ్యాయి. కానీ మనకి ఇక్కడ కేరళలో చూసుకుంటే అంతా కూడా వర్షాకాలంలో ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి. అంటే ఏంటంటే ఇది ఆల్మోస్ట్ మే నుంచి మే జూన్ అయిపోయాక ఎండాకాలం అయిపోతుంటే మే జూన్ నుంచి ఆల్మోస్ట్ సెప్టెంబర్ దాకా కూడా కేసులు నమోదవుతున్నాయి. సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా, ఇది కూడా ప్రత్యేకించి ఈ ఫ్రూట్ బ్యాట్స్ యొక్క బ్రీడింగ్ ప్యాటర్న్, ఫీడింగ్ ప్యాటర్న్ బట్టి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ ఏరియాలో ఈ బ్రీడింగ్ ప్యాటర్న్ ఆ టైంలో ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్రూట్ బ్యాట్స్ది ఆ టైంలో ఎక్కువ స్ట్రెస్కి లోనయ్యి ఎక్కువగా అవి సెక్రిషన్స్ని షెడ్ చేసే అవకాశం ఉంది. రెండోది ఫ్రూట్ హార్వెస్టింగ్ ప్యాటర్న్, ఆ ఏరియాల్లో ఎప్పుడు ఏ టైంలో ఫ్రూట్ హార్వెస్టింగ్ జరుగుతుంది. సో ఫ్రూట్ హార్వెస్ట్ అయితేనే కదా అక్కడికి వెళ్ళి ఫ్రూట్ బ్యాట్ తింటుంది. సో ఈ విధమైనటువంటి జియోగ్రాఫికల్ లక్షణాలను బట్టి ఆ సీజనల్ వేరియేషన్ మారుతుందండి.
ఓకే డాక్టర్, అలానే మీరు ఈ పోర్క్ అంటే పందుల్ని పెంచే వాళ్ళు వాళ్ళ వల్ల కూడా సోకే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. చాలా మంది ఈ మాంసాన్ని కూడా తింటూ ఉంటారు, దానివల్ల కూడా ఈ వైరస్ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
యూజువల్గా ఏంటంటేనండి ఇది ఈ వైరస్ అనేటటువంటిది ఫ్రెష్గా ఉన్నప్పుడే డేంజరస్.
ఓకే.
ఫ్రెష్ కంటామినేషనే డేంజరస్. అంటే వాటిలో వచ్చేటటువంటి పందుల్లో వచ్చినటువంటి వాటి యొక్క లక్షణాలు అవి తుమ్ముతాయి, అవి తగ్గుతాయి, వాటి ద్వారా వచ్చిన సెక్రిషన్స్ ద్వారానే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు హెల్దీ పిగ్గు లేదంటే వాటి లక్షణాలు మనకు తెలియవు, బాగానే ఉందని అనుకుంది, అది శుభ్రంగా బాయిల్ చేసి శుభ్రంగా వండుకుని తిన్న వాళ్ళలో ఈ విధమైన అవకాశాలు ఇప్పటిదాకా అయితే పూర్తిగా డిటెక్ట్ చేయలేదండి.
ఓకే, సో దాన్ని అంటే హెల్దీగా బాయిల్ చేసుకొని, అంటే కరెక్ట్ విధానంలో క్లీన్ చేసుకొని తింటే రాదంటారు.
అదే డెఫినెట్గానండి. ఎందువల్లంటే మీరు ఈత కళ్ళు కూడా ఫ్రెష్గా తాగినప్పుడే అది డిటెక్ట్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని బాయిల్ చేసి ఈత బెల్లం కానీ బాయిల్ చేసుకుని తాగినా కానీ ఈ వైరస్ అనేటటువంటి డిస్ట్రాయ్ అయిపోతుందండి.
ఓకే, సో అంటే ఇది ఫ్రెష్గా తీసుకున్నప్పుడే ఎఫెక్ట్ అవుతుంది అంటారు.
అదే తీసుకునేటప్పుడే. సో ప్రత్యేకమైన విధానం ఏంటంటే పందుల నుంచి రావడం అనేటటువంటిది యూజువల్గా ఇన్ఫెక్ట్ అయిన పందుల నుంచి వాటి సెక్రిషన్స్ ద్వారా హ్యూమన్స్కి, వాటి కేర్ టేకర్స్కి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే, సో వీటికి ప్రివెంటివ్ మెజర్స్ మనం తీసుకునే ఫుడ్లో కానీ లేకపోతే ఫ్రూట్స్లో కానీ మనం క్లీన్ చేసుకొని ఏదైనా తీసుకోవచ్చు అంటారు.
తీసుకోవచ్చు అండి, తీసుకోవచ్చు.
సో అంటే ఈ ప్రాసెస్లో అది తగ్గిపోతుంది అనమాట, ఆ వైరస్ ఒకవేళ ఉన్నా కూడా.
యూజువల్గా క్లీన్ చేసి పీల్ ఆఫ్ చేసే తొక్క తీసి మీరు తిన్నారంటే ఆటోమేటిక్గా అది పోతుంది.
Okay okay so preventive measures అంటే hygiene is the most important thing.
Hygiene is the most important thing అండి. అప్పుడు కోవిడ్లోనూ చెప్పాము, ఇప్పుడు చెప్తున్నాము.
<laughs> Okay doctor, thank you so much doctor.
అదే
మీరు చెప్పిన ఈ నిఫా వైరస్ చాలా మంది ఇగ్నోర్ చేస్తుంటారు, చిన్న వైరస్, అసలు చాలా మందికి అవేర్నెస్ కూడా లేదు.
ఓకే, అవునండి.
మీరు ఇప్పుడు చెప్పిన దానివల్ల మా వ్యూవర్స్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thank you so much doctor.
Thank you అండి, నమస్తే.
సో చూసారుగా వ్యూవర్స్, డాక్టర్స్ చెప్పినట్లు hygiene plays a very very important role in preventing any health disease. అలానే నిఫా వైరస్ అనేది చాలా రేర్ అనుకుంటారు, బట్ ఒకసారి వచ్చిందంటే it's very very dangerous. మీకు అది ప్రాణాంతకరమయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మీరు ఈ వీడియోలో చూసిన ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And stay alert and stay safe and protect your health. For more such interesting videos do follow Vizag Dopamines.